భారీ వర్షాలతో ముంబైలోని మోనో రైలు మొరాయించింది. మార్గమధ్యంలో ఆకాశంలో మోనో రైల్ సర్వీస్ నిలిచిపోయింది. దాంతో ప్రయాణికులు హాహాకారాలు చేశారు. అక్కడికి చేరుకున్న ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, స్థానిక పోలీసులు కలిసి భారీ క్రేన్ల సాయంతో ప్రయాణికులను రక్షించారు. ముంబైలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు రోడ్లు, రైల్వే లైన్లు, దిగువ ప్రాంతాలు నీటితో నిండిపోయాయి. దీంతో భారత వాతావరణ సంస్థ రెడ్ అలర్ట్ జారీ చేసింది. వాతావరణం అనుకూలంగా లేనందున ముంబైలోని ఛత్రపతి శివాజీ మహారాజ్ అంతర్జాతీయ విమానాశ్రయంలో విమానాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. దీనివల్ల దాదాపు రెండు వందల యాభైకి పైగా విమాన సర్వీసులపై ప్రభావం పడినట్లు అధికారులు పేర్కొన్నారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల యాభై నిమిషాల ప్రాంతంలో ఎనిమిది విమానాలను దారి మళ్లించినట్లుగా తెలిపారు. విమాన సర్వీసులు సగటున నలభై ఐదు నిమిషాల పాటు ఆలస్యంగా నడుస్తున్నట్లుగా తెలిపారు. ఈ మేరకు ఎయిర్పోర్ట్ ప్రయాణికులకు అడ్వైజరీ జారీ చేసింది. విమానాల సమయాలను సంబంధిత వెబ్సైట్లలో చెక్ చేసుకోవాలని సూచించింది. పలు విమానయాన సంస్థలు ప్రయాణికులకు అడ్వైజరీ జారీ చేశాయి. వరదల కారణంగా కిలోమీటర్ల మేర ట్రాఫిక్ నిలిచిపోవడంతో ముందుగానే ఇళ్ల నుంచి బయలుదేరాలని సూచించారు. మరోవైపు భారీ వరదలకు రైలు పట్టాలు నీట మునిగిపోవడంతో ముంబై లోకల్ రైళ్లను రద్దు చేసినట్లుగా రైల్వే అధికారులు పేర్కొన్నారు. భారీ వర్షాల కారణంగా పాఠశాలలు, కళాశాలలు, పలు ప్రభుత్వ కార్యాలయాలకు రాష్ట్ర ప్రభుత్వం సెలవు ప్రకటించింది. ప్రైవేటు ఉద్యోగులు వర్క్ ఫ్రం హోం చేసుకోవాలని సూచించింది. అవసరమైతే తప్ప ప్రజలకు బయటకు రావద్దని ముంబై మున్సిపల్ కార్పొరేషన్ బీఎంసీ విజ్ఞప్తి చేసింది. మోనో రైల్ ముంబై నగరంలో మోనో రైల్ ఆగిపోయినటువంటి దృశ్యం మనం చూస్తున్నాం. ఒక్కసారిగా మోనో రైల్ ఆగిపోవడంతో ప్రయాణికులు హాహాకారాలు చేశారు, భయాందోళనకు గురయ్యారు. దీంతో వెంటనే రంగంలోకి ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ అలాగే స్థానిక పోలీసులు అందరూ కలిసి రంగంలోకి దిగారు. వారందరినీ కూడా సురక్షితంగా మోనో రైల్ నుంచి కిందకి దించుతున్నటువంటి దృశ్యాలని Ten TV స్క్రీన్ మీద మనం చూస్తున్నాం. భారీ వర్షాల కారణంగా ఆ ముంబైలో మోనో రైల్ మొరాయించినటువంటి దృశ్యాలని మనం ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తున్నాం. ప్రయాణికులందరినీ కూడా ఒక నుచ్చెన సాయంతో, క్రేన్ సాయంతో వారందరినీ కూడా జాగ్రత్తగా కిందకి దించుతున్నటువంటి దృశ్యాన్ని మనం చూస్తున్నాం. మరోప్రక్క విమాన సర్వీసులన్నీ కూడా ఆలస్యంగానే స్టార్ట్ అవుతున్నాయంటూ కూడా ఒక విమాన కంపెనీ సంస్థలు కూడా మెసేజ్లు పంపడం కూడా మనం చూస్తున్నాం. సో ముందస్తుగానే ముంబైలో ప్రయాణికులు ప్రయాణాలు చేసేవారు ముందుగానే ప్రయాణించాలి అంటూ కూడా మెసేజ్లు వెళ్ళాయి. అండ్ అలాగే లోతట్టు ప్రాంతాల అన్నీ కూడా జలమయమయ్యాయి. లోకల్ ట్రైన్లన్నీ కూడా నిలిపివేసింది.
రైట్, మోనో రైల్ నుంచి ప్రయాణికులని ఒక్కొక్కరిని సురక్షితంగా బయటకి తీసుకువస్తున్నారు రెస్క్యూ సిబ్బంది. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు అలాగే స్థానిక పోలీసులు కూడా ఈ రెస్క్యూ ఆపరేషన్లో అయితే పాలు పంచుకుంటున్నారు. ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిని క్షేమంగా బయటకు తీసుకొస్తున్నారు. మోనో రైల్ గాల్లో ఉండగానే, ఆకాశంలో ఉండగానే మార్గమధ్యంలో ఒక్కసారిగా ఆగిపోవడంతో ప్రయాణికులందరూ ఆ భయాందోళనకు గురయ్యి ఆ అరుపులతో హాహాకారాలు చేశారు. ఈ నేపథ్యంలో ఆ భయాందోళనకు గురైన ప్రయాణికులని భద్ర భద్రంగానే ఉన్నారు, క్షేమంగా బయటకు తీసుకొస్తామని భరోసా కల్పించడానికి అక్కడికి వెంటనే రెస్క్యూ ఆపరేషన్ టీం అంతా కూడా అక్కడికి చేరుకుంది. సురక్షితంగా ఒక్కొక్కరిని కూడా బయటకు తీసుకొస్తున్నటువంటి దృశ్యాలను మనం ten TV స్క్రీన్ మీద చూస్తున్నాం.
साढ़े पाँच से ट्रेन में था, अब कम से कम आठ बज गए, अढ़ाई घंटे।
आठ बज गए सर। क्या क्या तकलीफ आई आपको इसके अंदर? क्या क्या कितनी देर में आपको ये जो रेस्क्यू ऑपरेशन
रिक्यू ऑपरेशन कम से कम डेढ़ घंटे, एक घंटे के बाद चालू हुआ।
अंदर कितने लोग थे आपको कुछ बता पाएंगे? कितने लोग अंदर फंसे टोटल?
कम से कम मेरे ख्याल से हजार लोग तो थे,
अंदर हजार लोग।
हजार पाँच सौ लोग, पाँच सौ तो डेफिनेटली रह गए। पूरा गाड़ी पैक था क्योंकि आधा घंटे के बाद ये ट्रेन आई थी और उसकी वजह से अंदर ओवरलोड हो गया। अंदर लोड के वजह से गाड़ी का जो एग्जॉस्ट वो बंद हो गया। अंदर कोई भी आपातकालीन स्थिति के लिए कोई भी ये नहीं थी, चीज़ नहीं थी, इमरजेंसी एग्जिट पोल एग्जिट नहीं था।
आपने कहाँ से ट्रेन आप, आपने कहाँ से पकड़ा आपने कहाँ से ट्रेन पकड़ा था ये?
मैं वडाला राम मंदिर से, हाँ,
राम मंदिर से पकड़ा था आपने। तो अंदर ये बच्चों भी थे अंदर, कितने
बच्चे थे, बूढ़े लोग थे, लेडीज थी दो। एक मेरे सामने ही एक जो आदमी था उसको चक्कर आके वो अंदर ही बंद हो गया।
पेंट हो गया। तो लेकिन क्या कहना चाहेंगे, कितनी कितनी देर तक ये आपको रेस्क्यू ऑपरेशन पहुंचा आपका?
हाँ,
कितनी देर तक?
एक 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 सवा घंटा लग गया पूरा अंदर वो फायर ब्रिगेड आने तक।
आपने क्या नाम बताया आपके सर?
सुशील ओराडकर।
ओके।